ఓరుగల్లును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వరంగల్ రీజనల్ తెలంగాణ ఆర్టీసీకి కేటాయించిన 112 ఎలక్ట్రిక్ బస్సులో 50 బస్సులను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ ప్రారంభించారు. హన్మకొండ బాలసముద్రంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి బస్సులను ప్రారంభించారు. మరో 25 బస్సులను సంక్రాంతిలోపు, మిగతా వాటిని ఆ తర్వాత ప్రారంభిస్తామని మంత్రులు తెలిపారు.
కోరుచున్నాము. అదేవిధంగా కౌశిక్ రెడ్డి, ఆనరబుల్ ఎమ్మెల్యే హుజూరాబాద్, జంగారా.
ధన్యవాదాలు.
అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నామంటానికి ప్రతిదీ ప్రతి నిమిషం మనం నడిచే ప్రతి అడుగు వరంగల్లో మనకు అభివృద్ధి గతానికి ఇప్పటికీ వ్యత్యాసం ఏంటిదనేది మనం స్వయాన చూస్తున్నాం. కాబట్టి ఇవాళ మనము బస్సులను, కొత్త కొత్త బస్సులను ప్రవేశపెట్టి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచితంగా సుమారు 125 కోట్ల మంది మహిళలు ఉచితంగా ఇలా ప్రయాణిస్తుంటే
ఈరోజు
500, మిగతా అన్ని జిల్లాలకి కలిపి 500, మన వరంగల్కి 111, అందులో ఇప్పుడు 50 చేసుకున్నాము. సంక్రాంతి లోపు కూడా ఇంకో 25 ఎలక్ట్రిక్ బస్సులు ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం. కాబట్టి ఇట్లాంటి మహర్దశ చేపడుతున్నాము. మన వరంగల్కి చాలా అద్భుతమైన రోజులు రాబోతున్నాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.